మీ Abhiruchi.
బెండకాయ పెసరచారుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బెండకాయ పెసరచారు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: బెండకాయ ముక్కలు ఒక కప్పు, పెసరపప్పు అరకప్పు, పచ్చిమిరపకాయలు నాలుగు, తరిగిన టమాటాలు రెండు, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, తాలింపు గింజలు ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, నూనె రెండు టేబుల్ స్పూన్లు, నిమ్మరసం ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, మిరియాలు ఒక టీ స్పూన్, ధనియాల పొడి ఒక టీ స్పూన్.
సో ముందుగా మనం తాలింపు పెట్టుకోవాలి దీనికి.
ఓకే,
ముందుగా పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు,
ఇంకా ఓ పచ్చిమిర్చి కూడానా?
పచ్చిమిరపకాయలు, అవునండి, కొద్దిగా కరివేపాకు
ఓకే, చారులో పచ్చిమిర్చి వేసుకోవచ్చా అండి?
వేసుకోవచ్చండి. బెండకాయ ముక్కలండి,
ఓకే, బెండకాయ ముక్కలు కూడా మనం పచ్చివి యాడ్ చేసుకుంటాం కాబట్టి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలా?
అవునండి, కాస్త ఫ్రై చేసుకోవాలి.
ఓకే ఓకే, సో ఇక్కడ బెండకాయ ముక్కలు మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి కాసేపు ఫ్రై చేసుకోవాలా?
అవునండి.
ఓకే అండి, ఇక్కడ ఇవి ఫ్రై అవుతుంటే ఈలోగా మనం చిట్కా చేద్దాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
మీకోసం మొదటి చిట్కా. కొంతమంది మోచేతులు చాలా నల్లగా గరుకుగా ఉంటాయి. అయితే ఆ నలుపుదనం పోవడానికి ఈ చిట్కా. గ్లిజరిన్లో కొద్దిగా నిమ్మరసం కలిపి మోచేతులకు అప్లై చేయండి. కొద్దిసేపు ఆగిన తర్వాత కడిగేసేయండి. ఇలా కొద్ది రోజులు చేస్తే మంచి రిజల్ట్ చూస్తారు.
చిట్కా చూసారు కదా? ఓకే రాజుగారు, సో తాలింపుతో సహా బెండకాయ ముక్కలు కూడా వేగిపోయాయి.
ఓకే అండి, వేగిపోయాయి. సో ఇక్కడ టమాటా ముక్కలండి.
టమాటా ముక్కలు,
ఓకే, కాస్త వేగగానే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం,
కారం.
కొద్దిగా పసుపు అండి.
ఓకే,
మనం ఉడికించుకున్న పెసరపప్పు నీళ్ళండి.
అంటే పెసరపప్పు కూడా ఇందులో ఉంది మనకి.
అవునండి.
అంటే ఇక్కడ మనం పెసరపప్పు ఉడికించిన నీళ్లతో సహా ఆ పెసరపప్పు కూడా కొంచెం తీసుకొని దాన్ని స్మాష్ చేసుకొని, అంటే బాగా మెత్తగా మెదుపుకొని ఇందులో వేసుకోవాలి.
ఓకే, కొద్దిగా నీళ్ళు కూడా పోస్తున్నాను.
అంటే పెసరపప్పుతో ఏదైనా చేసుకుంటే చలవ అంటారు కదా, సో బాడీలో హీట్ కూడా రెడ్యూస్ అవుతుంది అంటారు.
అవునండి. ఓకే, కాస్త మరగాలండి, మనకు
ఓకే, సో చారు చక్కగా మరిగితే టేస్ట్ కూడా బాగుంటుంది.
బాగా వస్తుందండి.
సో వేసేసుకోవాల్సినవన్నీ మనం యాడ్ చేసుకున్నామా?
ఇంకా కొద్దిగా ఉన్నాయండి.
ఓకే ఓకే అండి, సో బాయిల్ అవుతుంది కదా.
అవునండి. సో ఇప్పుడు దీంట్లో కచ్చాపచ్చాగా దంచిన మిరియాల పొడి అండి,
మిరియాలు,
అలాగే ధనియాల పొడి కొద్దిగా.
ధనియాల పొడి కూడానా?
అవునండి. ఓకే అండి, రెడీ అయిపోయింది.
ఓకే,
ఓకే, దీంట్లో కొత్తిమీర,
ఫైనల్గా కొత్తిమీర.
అలాగే పులుపు కోసం. సో ఇక్కడ మనం చింతపండు రసం, మామూలుగా చారు పులుసు అన్నప్పుడు చింతపండు రసం వేసుకుంటాం కదా, సో ఇక్కడ నిమ్మరసం వేసుకుంటున్నాం.
ఓకే, నిమ్మరసం వేసుకోవాలా? ఓకే, అదే అంటున్నాను మరి చారు ప్రిపేర్ చేస్తున్నారు చింతపండు లేకుండా ఏంటి అని. సో ఫైనల్గా ఆ ట్విస్ట్ అనమాట, లైట్గా కొంచెం నిమ్మరసం వేసుకోవాలి.
వేసి కలిపేసి మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే, చారు రెడీ.
ఓకే అండి, రెడీ.
చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా చాలా తొందరగా రెడీ అయిపోతుంది బెండకాయ పెసరచారు.
మీ Abhiruchi.